నీవేగా ఆధారము దేవారాధన, నీవేగా ఆనందము ప్రభువారాధన, నీవేగా ఆధారము దేవారాధన, నీవేగా ఆనందము ప్రభువారాధన. ఆరాధన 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 ప్రభువారాధన, దేవారాధన, దేవారాధన, ప్రభువారాధన, దేవారాధన, ప్రభువారాధన.
మహాపరిశుద్ధ దేవ సప్రసాదంలో వేం చేసి ఉన్న యేసుక్రీస్తు నాథునకు సదాకాలము ఆరాధన, స్తుతి స్తోత్రములు, గౌరవ మహిమలు కలుగునుగాక. పిత, పుత్ర, పరిశుద్ధాత్మనకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధ దివ్య ప్రసాదంలో వేం చేసి ఉన్న మన దివ్య కారుణ్య ప్రభువునకు సదాకాలము ఆరాధన, స్తుతి స్తోత్రములు, గౌరవ మహిమలు కలుగునుగాక. పితా, పుత్ర, పరిశుద్ధాత్మనకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధ దివస ప్రసాదములో వేం చేసి ఉన్న మన యేసుక్రీస్తు రాజునకు సదాకాలము ఆరాధన, స్తుతి స్తోత్రములు, గౌరవ మహిమలు కలుగునుగాక. పితా, పుత్ర, పరిశుద్ధాత్మనకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవారాధన, ప్రభువారాధన, దేవా ఆరాధన, ప్రభువారాధన. స్తోత్రం. దీర్ఘపాత్రుడా, సర్వోన్నతుడా, సమస్తమునకు అధిపతి, సర్వాధికారి, సింహాసనాసీనుడా, నీకే స్తోత్రము తండ్రి, నీకే ఆరాధన, నీకే ఘనత, నీకే మహిమ. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవా, నువ్వు చేసిన మేలులకై హృదయపూర్వకముగా మనస్ఫూర్తిగా నా హృదయాంతరంగం నుండి ప్రభువా మీకు వందనములు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు, మీకు ఆరాధన. యేసయ్య, యేసయ్య, దివ్యకారుణ్యమ్మ మందస్సనాథుడా, నీకే ఆరాధన. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా తండ్రి, నీ ఘననామ స్తోత్రులు తండ్రి. ఈ తెల్లవారుజామున నిన్ను ఆరాధించుకోవడానికి, ఈ వేకువజామున నిన్ను స్తుతించుకోవడానికి, నీ చెంత చేరి నేను ప్రార్థించడానికి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తోత్రం తండ్రి. ఈ పరిశుద్ధ ఆరాధనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ పేరు పేరున దీవించి బలపరిచి ఆశీర్వదించిన దేవా, ఈ పరిశుద్ధ స్థలములో నువ్వు అడుగుపెట్టిన పరిశుద్ధ స్థలములో ఓ దివ్య కారుణ్యమా, నీ సన్నిధి, నీ ఆవరింపు సమృద్ధిగా ఉన్న స్థలములో మేము ఆరాధన చేస్తాం కదా. నమ్ముచున్నాము తండ్రి, మా జీవితములకు ఆధారము నీవేనని, మా జీవితమునకు ఆనందము నీవేనని, నీవే మా దేవుడు అని, నీవే మా సైన్యము అని, నీవే మా సర్వస్వము. స్వస్థత ఇవ్వాల్సిన వాడివి నీవే, వరమును ఇవ్వాల్సిన వాడివి నీవే, కాపుదలను ఇవ్వాల్సిన వాడివి నీవే, రక్షణ ఇవ్వాల్సిన వాడివి నీవే, ధైర్యము ఇవ్వాల్సిన వాడివి నీవే. యేసయ్యా, మాతో ఉండండి, మమ్మల్ని నడిపించండి, దీవించండి, నీ హస్తముతో కాచి కాపాడండి ప్రభు. యేసువా నేను నమ్ముచున్నాను, యేసువా నేను నమ్ముచున్నాను, యేసువా నేను నమ్ముచున్నాను. ఎవరైతే నీ ఎడల సంపూర్ణ నమ్మకము కలిగి సంపూర్ణ విశ్వాసం కలిగి నీ చెంత చేరుతారో, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యపరుస్తాయని అడుగుతున్నావు తండ్రి. అవును ప్రభా, ఈ బాధలు ఇంక పోవా? ఈ కష్టాలు ఇంక పోవా? ఈ శ్రమలు ఇంక పోవా? ఈ అస్వస్థత ఇంక పోవా? ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళు, ఎన్నాళ్ళు ఈ వ్యతిరేకత, ఎన్నాళ్ళు ఈ బాధలు? అందుకే మా అందరికీ సమాధానము నీవేనయ్యా, నీవేనయ్యా, నీవేనయ్యా. భయంతో ఉన్న శిష్యుల వద్దకు వచ్చి మీకు శాంతి కలుగును గాక అనే ప్రభా వారిలో శాంతిని పంపించావు, ధైర్యాన్ని నిరూపోసావు, శక్తిని నిరూపోసావు తండ్రి. నీ ఆత్మ అభిషేకంతో వారిని బలపరిచావు తండ్రి. మా ఎడల కూడా అంతే ప్రేమను చూపిస్తాను గొప్ప దేవ. అడుగుడు మీకు ఒసగబడును, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరిట గుమిగూడి ప్రార్థన చేస్తారు, ఆ మధ్య ఉంటపడిన దేవ. శిష్యులారా అడుగుడు, ఎంతవరకు నా పేరిట మీరు ఏం అడగలేదు, అడుగుడు, నా పేరిట ఏం అడిగినా మీరు తప్పక పొందుకుంటారు. అప్పటికి తండ్రి అడుగుచున్నాము తండ్రి. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నాను యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నాను యేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నమ్ముకున్నాను యేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నమ్మియున్నాను యేసయ్యా. ఆరాధన, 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 ఆరాధన. పరిశుద్ధ, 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 పరిశుద్ధ. మరొకసారి ఈ ప్రార్థన లేకపోతున్న అందరినీ పేరు పేరున దీవించి, బలపరిచి, ఆశీర్వదించి, ఘనపరిచి, మహిమపరిచి దేవా. యేసయ్యా, నీ బిడ్డలుగా ఉన్న మేము, నీ బిడ్డలుగా జీవిస్తున్న మేము, నీ శిష్యులుగా జీవిస్తున్న మేము ప్రభా, ఈ నిందలు, అవమానాలు, ఈ బాధలు, కష్టములు, ఈ శ్రమలు అనుభవిస్తున్న సమయంలో పలుకుచున్నావు, మీ శోకము, మీ దుఃఖము సంతోషముగా మారును అని. స్తోత్రం తండ్రి. మా జీవితంలో నువ్వు ఆనందాన్ని ఇవ్వబోతున్నావు అని నమ్ముతున్నాము తండ్రి. మా జీవితంలో శాంతిని ఇవ్వబోతున్నావు నమ్ముతున్నాము తండ్రి. మా జీవితంలో సమస్తము, సర్వస్వము, జ్ఞానము, స్వస్థత, ఆరోగ్యము, బలము, ఆత్మీయ బలము, ఆర్థిక బలము, సమస్తమైన బలము నువ్వు మా జీవితంలో ఇవ్వబోతున్నావు నమ్ముతున్నాము తండ్రి. ఈ బిడ్డ ప్రార్థనలు ఏకీభవిస్తుండగా మా తలపులు ఏమవుతున్నాయో, ఉద్దేశాలు ఏమవుతున్నాయో ప్రభావ, మా హృదయంలో నెరిగిన గొప్ప దేవుడు కనుక మా అందరి సమస్యలను కాపాడుతూ మమ్మల్ని సమస్యలను విడిపించి నీ శక్తితో, నీ బలముతో, నీ పరిశుద్ధాత్మ ఆవరింపుతో మా సమస్య పరిష్కారం దయచేస్తూ, ఆటంకం తొలగిస్తూ, నీ కాపుదలను అనుగ్రహిస్తూ దీవించమని, నడిపించమని, కనపరచమని మా ప్రభువును మీ కుమారుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ మనవి చేయుచున్నాం మా ప్రభు తండ్రి, ఆమేన్. యేసువా వందనం తండ్రి, వందనం ఆత్మదేవా వందనం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా నీకే మహిమ, యేసయ్యా నీకే ఘనత, యేసయ్యా నీకే సర్వస్వం. ఆమేన్. చివరిగా ఈ ఆరాధన ముగిస్తున్న సమయంలో ఆ దేవుని సన్నిధిలో ఉన్న మనము ఈ పరిశుద్ధ ఆరాధన పాల్పంచుకుంటూ మనము వ్యక్తిగతంగా మన కోరికలన్నీ ప్రభునికి అర్పించుకొని దేవా మమ్మల్ని దీవించండి అంటూ వేడుకుందాం.
ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన, యేసయ్యా ఆరాధన, మెస్సయ్యా ఆరాధన, మెస్సయ్యా ఆరాధన, పరలోకారాధన, పరిశుద్ధుని ఆరాధన, కారుణ్యారాధన, దివ్య కారుణ్య ఆరాధన. పితా పుత్ర పరిశుద్ధాత్మనకు మహిమ కలుగును గాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.